Hi friends, Telugu R C hobby zone YouTube channel స్వాగతం. నా పేరు రామారావు. సో త్వరలో నేను F P V drone build classes సంబంధించిన మూడో బ్యాచ్ని అయితే థర్డ్ బ్యాచ్ని అయితే స్టార్ట్ చేయబోతున్నాను అనమాట. సో ఎవరైనా drone build classes సంబంధించి ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు నా క్లాసెస్లో అయితే మీరు జాయిన్ అవ్వచ్చు. సో ఈసారి ఏమనంటే ఆన్లైన్ క్లాసెస్తో పాటు ఆఫ్లైన్ క్లాసెస్ కూడా నేను పెడుతున్నామట. సో అది ఈసారి విశేషం ఏంటంటే నేను ఆఫ్ ఆన్లైన్ క్లాసెస్తో పాటు ఆఫ్లైన్ క్లాసెస్ కూడా పెడుతున్నాను. సో ఈ ఆఫ్లైన్ క్లాసెస్ వచ్చేసి మనకి టూ డేస్ ఉంటాయన్నమాట. సో ఈ టూ డేస్ క్లాసెస్ కోసం మీరు బెంగళూరు రావాల్సి ఉంటుంది. సో మీ ఇంట్రెస్ట్ని బట్టి అయితే మీరు ఆన్లైన్ అయినా క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు, లేదంటే డైరెక్ట్గా ఆఫ్లైన్లో కూడా మీరు క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు అన్నమాట. సో అది సో ఈ రెండు క్లాసెస్ కూడా పెయిడ్ అనమాట, అంటే వీటికి ఫీజు అయితే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ క్లాసెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో మనం ఈ క్లాసెస్లో మనం ఏం నేర్చుకుంటామంటే ఎఫ్పివి డ్రోన్లో ఉండే అన్ని పార్ట్స్ గురించి మనం నేర్చుకుంటాం. ప్లస్ ఒక డ్రోన్ తయారు చేయాలనుకున్నప్పుడు ఆ డ్రోన్ని సంబంధించిన పార్ట్స్ అన్నిటిని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే మన రిక్వైర్మెంట్ని బట్టి అది. ఇంకా మనం ఎఫ్పివి డ్రోన్ బిల్డ్ చేస్తున్నప్పుడు మనకు వచ్చే ప్రాబ్లమ్స్ని ఎలా ట్రబుల్ షూట్ చేయాలి, ఏం ప్రాబ్లం రాకుండా ఒక డ్రోన్ని ఎలా బిల్డ్ చేయాలి అనేది మీరు కంప్లీట్గా ఈ క్లాసెస్లో అయితే నేర్చుకుంటారు. ఇంకా ఎఫ్పివి సిమ్యులేటర్లో మీకు ఫ్లయింగ్ కూడా ప్రాక్టీస్ ఎలా చేయాలో కూడా నేను నేర్పిస్తాను అన్నమాట. సో అది సో మీరు ఈ క్లాసెస్ అటెండ్ అయితే కనుక మీకు ఎఫ్పివి డ్రోన్ సంబంధించిన కంప్లీట్ నాలెడ్జ్ అయితే వస్తుంది. సో మీరు కాన్ఫిడెంట్గా మీ యొక్క డ్రోన్ అయితే బిల్డ్ చేసుకోగలుగుతారు. సో అది ఎండ్ ఆఫ్ the classes మీ మీకేమంటే ఫుల్ కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది. అంటే ఏమీ ప్రాబ్లమ్స్ రాకుండా ఒక డ్రోన్ ఎలా బిల్డ్ చేయొచ్చు, ఒకవేళ ప్రాబ్లం వచ్చినా వాటిని ఎలా సాల్వ్ చేయాలి అనే కంప్లీట్ నాలెడ్జ్ అంతా మన క్లాసెస్ ద్వారా మీరైతే నేర్చుకుంటారనమాట. సో అది ఎవరైనా ఈ క్లాసెస్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను కింద ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను. సో ఇన్స్టాగ్రామ్లో నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. లేదనంటే గూగుల్ ఫామ్స్ ఉంటాయి, రెండు గూగుల్ ఫామ్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఆన్లైన్ క్లాసెస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది ఫిలప్ చేయండి. లేదు ఆఫ్లైన్లోకే వచ్చి అటెండ్ అవుతానన్న వాళ్ళు వేరొక ఫామ్ ఉంటుంది. ఓకే, ఆఫ్లైన్ క్లాసెస్ కానీ సెపరేట్గా ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ ఫిలప్ చేయండి. సో నేనే మీకు కాంటాక్ట్ అయ్యి ఫీజు ప్లస్ క్లాసెస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిస్తాను. ఓకే, సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే నన్ను కాంటాక్ట్ అయ్యి ఈ క్లాసెస్లో అయితే జాయిన్ అవ్వండి. ఓకేనా? సో ఈ క్లాసెస్లో ఇంకా డీటెయిల్గా ఏమి నేర్చుకుంటారని చెప్పేసి నేను ఒక ఓరియంటేషన్ క్లాస్ వీడియో పెడతాను. సో నెక్స్ట్ వచ్చే వీడియో అదే ఉంటుంది. సో అది మీరు చూస్తే మీకు కంప్లీట్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నమాట. దాంట్లో మన క్లాసెస్లో ఏం నేర్చుకుంటారని చెప్పేసి ఫస్ట్ అయితే మీరు ఆ ఓరియంటేషన్ క్లాస్ అయితే చూడండి. ఆ తర్వాత మీకు ఇంట్రెస్ట్ అయితే కనుక ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ మీరు క్లాసెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? సో అది నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్.